అనాథల పాలిట అన్నపూర్ణలా వెలుగొందుతూ వందల మంది అనాథలకు ఆశ్రయమిచ్చి వారిని అక్కునా చేర్చుకుంటుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ పుణ్యప్రదేశంలో నిర్విరామంగా అన్నదాన క్రతువు కొనసాగుతూనే ఉండడంతో స్వామి చెంత జీవిస్తున్నటువంటి అభాగ్యులు మూడు పూటల కడుపు నిండా తింటూ సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక అన్నార్తుల ఆకలి బాధలను అర్థం చేసుకున్న మానవ మహనీయులందరూ ఈ అన్నదాన మహాయజ్ఞంతో తమ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎందరో మానవతామూర్తులు వారింట జరిగే శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాల రోజుల్లో ఆ అభాగ్యులకు తోచిన సాయం చేస్తూ జనుల సేవే జంగమయ్య సేవ అని చాటుతూ ఉన్నారు. ఇక విదేశాలలో నివసిస్తున్నటువంటి మానవ దేవుళ్ళు సైతం వారింట జరిగే శుభకార్యాల వేళ ఆన్లైన్ ద్వారా విరాళాన్ని పంపించి వారి పేర్లపై అన్నదానం చేయమని కోరుతూ ఆ శుభకార్యం వేళ అనాథుల ఆకలి తీర్చుతూ అనంతమైన పుణ్యఫలాలను పొందుతూ ఉన్నారు.
కెనడాలో నివసిస్తున్న డాక్టర్ పానుగంటి వీరదుర్గ స్రవంతి నిశాంతన్ సెల్వరాజు గారుల కుమారుడు విభా పుట్టినరోజును పురస్కరించుకుని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేయతలచగా పుట్టినరోజు జరుపుకుంటున్న విభాగారి గోత్రమైన సత్దయన్ గోత్రంపై శ్రీ సోమనాథేశ్వర స్వామి చెంత అర్చకులు ప్రత్యేక పూజలు చేసి ముక్కంటీశుని దీవెనలు విభాగారిపై మెండుగా ఉండాలని కోరుకున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. శ్రీమన్శ్రమదః గోత్రోద్భవస్య స్కందగోత్రోద్భవస్య శివసాయి చారిటబుల్ ట్రస్ట్ నామధేస్య స్కందగోత్రోద్భవస్య పానుగంటి సాంబశివరావు గారి నామధేస్య సద్రమవతి సమేతస్య విజయలక్ష్మీ గారి నామధేస్య సహ కుటుంబానాం తతః వృషభ గోత్రోద్భవస్య సమీరాగర నామధేస్య నీనా సాయి కార్తిక గారి నామధేస్య సియా గుణసాయి నామధేస్య సహ కుటుంబానాం తతః సద్దయాన్ గోత్రోద్భవస్య డాక్టర్ పానుగంటి వీరదుర్గ స్రవంతి గారి నామధేస్య నిశాంతన్ సెల్వరాజు గారి నామధేస్య ఆధ్యాగర నామధేస్య విభా నామధేస్య పుట్టినరోజు సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాైరారోగ్యేంద్రమార్దక మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రమణమః సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిర సదా పుష్పే పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం మృత్యుంజయ నమః. ఓం శ్రీ మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. పుష్పాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా హిరణ్యపాత్రముతో పూర్ణం దదాతి మతవ్యో సన్నిధి కదా బ్రహ్మణముపహరతి ఏకదవిజమాన ఆయుస్తైజో దదాతి ఇతి ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
నమస్కారం అండి. విభా గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా కుటుంబ సభ్యుల అందరి పేర్ల మీదుగా స్వామివారికి అర్చన చేయించడం జరిగినది. ధన్యవాదాలు.
పూజల అనంతరం విభాగారి పుట్టినరోజుని పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటవ తేదీన శివసాయి చారిటబుల్ట్రస్ట్ తరపున తల్లిదండ్రులతో పాటు చెల్లెలు ఆద్య, తాతయ్య, అమ్మమ్మలు పానుగంటి సాంబశివరావు, విజయలక్ష్మి గార్లు అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులకు అన్నదానం చేయగా, కన్నవారంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులు కడుపు నిండా తిని మనస్ఫూర్తిగా దీవించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. నమస్కారం అండి. యాదాద్రి choutuppal లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితలైనటువంటి యొక్క ఆరు వందల మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు అనగా స్వస్తి క్రోధినామ సంవత్సరము వైశాఖ మాసము శుభతిథి శుభ నక్షత్రము ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగున రాజేశ్వరి నగర్ కాకినాడ వాస్తవ్యులు విభా గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా శివసాయి చారిటబుల్ట్రస్ట్ వారు స్కంద గోత్రోద్భవస్యులో పానుగంటి సాంబశివరావు గారు, సద్ధర్మపత్ని విజయలక్ష్మి గారు, అదేవిధంగా వృషభ గోత్రోద్భవస్యులు సమీరా గారు, మనవరాన్లు నీనాసాయి కార్తిక, సియా గుణసాయి, అదేవిధంగా సద్దయాన్ గోత్రోద్భవస్యులు డాక్టర్ పానుగంటి వీరదుర్గ స్రవంతి గారు, నిశాంతన్ సెల్వరాజ్ గారు, ఆద్య గారు ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు విభా గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విభా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ happy birthday to you, happy birthday to you, happy birthday to you. Vibha గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని శివసాయి చారిటబుల్ట్రస్ట్ వారు పానుగంటి సాంబశివరావు గారు, భార్య విజయలక్ష్మి గారు, సమీరా గారు, మనవరాండ్లో నీనాసాయి కార్తిక, షియా గుణసాయి, అదేవిధంగా డాక్టర్ పానుగంటి వీర దుర్గ స్రవంతి గారు, నిశాంతం సెల్వరాజు గారు, ఆద్య గారు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
పుట్టినరోజు వేళ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని నిర్భాగ్యులకు అన్నదానం చేసిన విభా గారిని వారి కుటుంబ సభ్యులను శ్రీ సోమనాథేశ్వరుడు సదా రక్షించి వారి లక్ష్యాలను నెరవేర్చుకుని ఉన్నత స్థితికి చేరుకోవాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కాంక్షిస్తుంది. ఉన్నంతలో పది మందికి సాయపడాలని తలిచే మానవ దేవుళ్లను అభినందిస్తూ వీరి ద్వారా మరింత మంది స్ఫూర్తి పొంది అభాగ్యుల ఆకలి తీర్చి ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటుంది.